Hi friends, Survani digital print sari latest model వచ్చింది. కొత్త మోడల్ చూడండి ఒకసారి. డిజిటల్ ప్రింట్లో లేటెస్ట్ మాట.
వచ్చేస్తే చూసుకోండి.
స్మూత్ క్వాలిటీ వస్తుంది బట్ట, చాలా స్మూత్.
కదా
కలర్స్ కొత్త కలర్స్, డిజిటల్ ప్రింట్ లేటెస్ట్
మీ నెంబర్ ఇచ్చారు కదా, ఈ పాపదా?
కలర్స్ అయితే చాలా బాగున్నాయి, చూసుకోండి ఒకసారి. అన్ని digital print sari, smooth quality, heavy quality. దీని రేటు ట్యాగ్ మీద వేస్తాను, చూసుకోండి. ఫోటో పెడతాను, మోడల్ చూస్తాను, చూసుకోండి ఒకసారి. అన్ని మోడల్స్ బాగుంటాయి.
ఏం పని కాదు, 5 నిమిషాలు.
అరే బుజ్జి
షర్ట్లు వద్దులే.
బట్ట చాలా స్మూత్గా ఉంటుంది, బట్ట హెవీ క్వాలిటీ.
ఇదంతండి?
చూడండి, ఇది ఒక మోడల్ వచ్చింది. ఫుల్ ఆన్లైన్ శారీస్, లేటెస్ట్. మగ్గం వర్క్ జాకెట్ వస్తుంది. ఫుల్ మగ్గం వర్క్ జాకెట్, కింద పైపింగ్ గోటు వస్తుందండి. చాలా పలసన బట్ట, మెత్తన షేడింగ్ వస్తుంది అన్నమాట, డబల్ షేడింగ్.
ఒకళ్ళ ఇంటికి వెళ్తామండి, కానీ ఒక
లేటెస్ట్ మోడల్స్ ఇవి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి, చూసుకోండి ఒకసారి. పైపింగ్ బార్డర్, షేడింగ్, ఇది న్యూ మోడల్ అన్నమాట.
బాగా చదువుతుంది.
ఇప్పుడు ఉగాది స్పెషల్ అన్నమాట.
పిల్లలు నెంబర్ వన్, పిల్లలు
షేడింగ్, కలర్ చాలా బాగున్నాయి. కింద పైపింగ్ వచ్చి ప్లెయిన్ శారీ, మగ్గ వర్క్ జాకెట్, హ్యాండ్ వర్క్ వస్తుంది.
అంటే మీదలేదండి, మరి
మొత్తం ఇందులో 5 రంగులు ఉన్నాయి, చూసుకోండి ఒకసారి.
అందుకని ఎప్పుడు చూసుకోవడం బాగానే చూసుకోవచ్చు.
చాలా స్మూత్ క్వాలిటీ బట్ట.
నేను ఉన్నా లేకపోయినా ఏదో 2 రకాల బయటకు
తగ్గించి చెప్తే జనం నమ్మరు.
హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత సాయి చీరలు వచ్చినాయండి. ఫుల్ డార్క్ ఎస్ఆర్ట్ చూసుకోండి ఐటమ్.
అవును, అందుకనే మరి తగ్గించిన వాళ్ళు ఎక్కువైందా లేదా మీరే చెప్పండి.
అన్నీ డార్క్ ఎస్ఆర్ట్ వచ్చింది,
ఏది
మొత్తం డార్క్ ఎస్ఆర్.
గ్రాసు కాటన్ బ్రోసర్ని ఎంత రంగులు ఫుల్గా అమ్మా.
ఓకే, సాయి చాలా బాగుంది. డిజైన్లు కూడా చాలా బాగున్నాయి.
ఇదిగో సిమెంట్ రంగు క్లాసు
స్లో
కాదు, ఇది
డిజైన్ చాలా బాగుంటాయి. డిజైన్లు అన్ని డిజైన్లు బాగున్నాయి.
ఉండిపోలేదు, మా వాళ్ళు మూలనెట్టేసారు. కాటన్ బ్రోసర్ జాకెట్ రాదు, ఓన్లీ చీర.
ఎంతంటే
కాస్ట్లీ 900.
బేలు ఇప్పుడే కొట్టానండి సాయి చీరలు. 650 రూపాయలు, కేవలం 390 రూపాయలు. డిజైన్ చాలా బాగున్నాయి,
మీలాంటి వాళ్ళు ఇలాంటివి కడతారు, అంతేగాని ఏవో పెద్దమ్మ చీరలు కాటన్ చీరలు కట్టుకోవడం తీసుకోవాలండి.
అన్ని డిజైన్లు బాగున్నాయి. కేవలం 390 రూపాయలు.
ఇంకే చెప్తాను.
డిజైన్ అన్ని రంగులు బాగుంటాయి, అన్ని డార్క్ కలర్స్ అండి.
ఎలా ఉంటుంది? బరువు ఉంటుంది.
అన్ని డిజైన్లు బాగున్నాయండి.
మంచి కలర్, గులాబీ, కనకాంబరం అయిపోయింది మొత్తం.
హైదరాబాద్లో బండ్ల మీద అమ్మేశారు ఇవి.
తెచ్చుకోవాల్సింది ఒక
చేద్దామన్నాను లేకపోతే ఇక్కడ
డిజైన్ చాలా బాగున్నాయి. ఓపెన్.
చాలా మెత్తనండి.
బట్ట చాలా స్మూత్గా ఉంది. డిజైన్ డార్క్ కలర్స్ అన్నీ.
బాగుంటుంది, బాగుంటుంది.
ఓకే, కేవలం 390 రూపాయలు. అన్నీ డార్క్ కలర్స్, ఫుల్ డార్క్.
ఇవి కూడా పెంచేది
ఇప్పుడే కొట్టిన బేలు చాలా బాగుంది ఐటమ్.
ఇవి కూడా తెచ్చిద్దాం అనుకోను.
కొద్దిగా
ఏ డిజైన్ అయినా బాగుందండి, అన్ని డిజైన్లు టాప్ అండి.
కడతారా? ఇప్పుడు ఇందాక ఈ బాక్స్ తీసారు, ఈ పని అవ్వా?
అయ్యా
ప్రతి చీర హైలైట్
బాగుంటుందా?
కొంచెం ఇంకా మంచిగా.
చూసుకోండి.
ఇందులోనా?
అవి ఏంటంటే.